కల్తీ మద్యం కేసు పైన సిట్ నియమించడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. సిట్ నియామకం పైన భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో అనేక అంశాలపైన సిట్ను నియమించారు, కానీ సిట్లు ఏమీ తేల్చింది లేదు. ఇప్పుడు కూడా ఏమీ తేల్చేది లేదు. ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయన చెప్పిన విధంగా సిట్ అధికారులు ముందుకు వెళ్తారు. ఆయన చెప్పిన విధంగా సిట్ అధికారులు కథనాలను రూపొందిస్తారు. అంతేకాని సిట్ తేల్చేది ఏమీ ఉండదు. ఇందులో సిట్ జోక్యం చేసుకొని సిట్ అధికారులు పరిశోధించి చేసేది ఏమీ ఉండదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే సిట్ హిస్టరీని చూసినప్పుడు, సిట్లు ఏర్పాటు చేసినప్పుడు జరిగిన వ్యవహారాన్ని చూసినప్పుడు అర్థమయ్యేది ఇదే. గతంలో కూడా అనేక అంశాలపైన సిట్లను ఏర్పాటు చేశారు, కానీ సిట్ ఎప్పుడు ఏమీ తేల్చింది లేదు. ప్రభుత్వాలు చెప్పినట్టు వినుకుంటా వెళ్ళడం తప్ప సిట్ అధికారులు ప్రత్యేకంగా చేసే పని ఏమీ లేదన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇప్పుడు సిట్ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చింది అంటే, ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్తీ మద్యం తయారీ జరుగుతుందని ఒప్పుకున్నట్లేనా? ఒక ములకల చెరువులో మాత్రమే తయారీ జరిగినప్పుడు సిట్ ఎందుకు ఏర్పాటు చేశారు అంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్తీ మద్యం తయారీ అవుతోందా, అందుకే సిట్ ఏర్పాటు చేశారా? దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏంటని మరింత లోతుగా విశ్లేషిస్తే, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కల్తీ మద్యం తయారీ పైన కేంద్రానికి లేఖ రాశారు. సిబిఐ ఎంక్వైరీ వేయాలని కోరారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి ఫోన్ వచ్చింది, సిబిఐ వేయబోతున్నామంటూ మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు వెంటనే సిబిఐ అవసరం లేదు, సిట్ ఏర్పాటు చేస్తామంటూ సిట్ ఏర్పాటు చేశారు. లేదంటే సిట్ కూడా ఏర్పాటు చేసేవారు కాదు. సిబిఐ ఎంక్వైరీ జరిగితే కేంద్రం చేతుల్లోకి తెలుగుదేశం పార్టీ నేతల జాతకాలు వెళ్తాయి. అందులో ఉన్నటువంటి కింగ్ పిన్స్ ఎవరు, అందులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కీలక నేతలు ఎవరు, ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరి ద్వారా వెళ్తున్నాయి, ఎందుకు వెళ్తున్నాయి అనే అంశం పైన సిబిఐ ఎంక్వైరీలో తేలే అవకాశం ఉంటుంది కాబట్టి, అందులో పట్టుబడే అవకాశం ఉంటుంది కాబట్టి కేంద్రం చేతుల్లోకి తెలుగుదేశం పార్టీ జుట్టు వెళ్తుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ముందుగానే చంద్రబాబు నాయుడు సిబిఐ ఎంక్వైరీకి బదులుగా సిట్ ఏర్పాటు చేశారు. సిట్ అయితే తాము చెప్పినట్టు వింటుంది, తాము చెప్పమన్న వాళ్ళ పేర్లు చెబుతుంది, తాము చెప్పమన్న పార్టీ పేరు చెబుతుంది. ఆధారాలు సాక్ష్యాలు ఏమీ లేకపోయినా సిట్ అధికారులు ఏదో ఒకటి ఛార్జ్ షీట్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా రూపొందించి సిట్ అధికారులు ఛార్జ్ షీట్ వేస్తారు. కాబట్టి ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కుట్రలో భాగంగా సాగినటువంటి లిక్కర్ కేసులో సిట్ అధికారులు వ్యవహరించినటువంటి తీరు చూసిన తర్వాత ఇప్పుడు కూడా సిట్ అధికారులు చేసేది ఇదే. సిట్ అధికారులు తేల్చబోయేది ఏమీ ఉండదు, ప్రభుత్వం చెప్పినట్టు వినడం తప్ప అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకే సిట్ ఏర్పాటు చేశారు, లేదంటే సిట్ ఏర్పాటు చేసేవాళ్ళు కాదు.
ఇది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చెప్పినట్టు కథనాలు రాసుకుంటూ వెళ్తాది, కోర్టుకు సమర్పించుకుంటూ వెళ్తాది, సాక్ష్యాలు ఆధారాలు మాత్రం ఉండవు. ఫైనల్ గా ఆ వ్యవహారంలో తేల్చేది ఏముండదు. ఈ కల్తీ మద్యం వ్యవహారం అటకెక్కిపోతుంది. అంతలోపు ప్రభుత్వానికి ఉన్నటువంటి సమయం కూడా పూర్తి అయిపోతుంది. దీని గురించి అందరూ మర్చిపోతారు, ఎవరు మాట్లాడేది ఏమీ ఉండదు. అందుకే సిట్ ఏర్పాటు చేశారన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా.